స్తుతిస్తూ ఆరాధిస్తూ నా దేవుడు నా జీవితంలో ఈ కార్యాన్ని చేయగలిగిన సమర్థుడు అంటూ ఆయన పైన ఆనుకొనడం నేర్చుకుంటావో అప్పుడు నీ ముందున్నటువంటి ఎర్ర సముద్రాన్ని సైతం ఆయన పాయలుగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము ఎలాగున్నాం? కష్టం వస్తే కలవరపడిపోతున్నామా? నష్టం వస్తే కలవరపడుతున్నామా? ఇబ్బంది వస్తే కలవరపడుతున్నామా? ఆర్థిక సమస్యలు రాగానే కలవరపాటుతో మనము ప్రశ్నిస్తూ, సందేహిస్తూ, సమాధానాన్ని కోల్పోయి దేవుని బాధ పెట్టే వారంగా ఉన్నామా? లేక అయ్యా సమస్తము నీకు తెలుసు తండ్రి అంటూ నిశ్చయత కలిగిన వారమై, నిబ్బరము కలిగిన వారమై, సమాధాన హృదయముతో సందేహించకుండా ఆయన పాదాలు పట్టుకోవడం ఎప్పుడైతే నేర్చుకుంటామో అద్భుత జీవితాలు నీ జీవితంలో జరిగి తీరుతాయి. అందుకే ఏమన్నాడండి దేవుడు ఇరవై ఏడవ వచనంలో, మీ హృదయమును కలవరపడనీయకండి, వెరవనీయకండి, నా శాంతినే మీకు అనుగ్రహించి వెలుచు ఉన్నాను. లోకమిచ్చే శాంతి లాంటి శాంతిని కాదు నేను ఇచ్చేది, శాశ్వతమైన పూర్ణమైన శాంతిని, సమాధానంను నేను మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. మీరు ఏ విషయంలో కలవరపడనవసరం లేదు, ఏ విషయంలో భయపడనవసరం లేదు, సమస్తము నేను నీ కొరకు చేస్తాను అంటూ ఆయన ఈ రోజున మీకు సమాధానం చెబుతూ ఉన్నాడు. నలిగిపోయి ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? నా బ్రతుకు మారదంటూ వేదన పడుతూ ఉన్నావా? ఆర్థిక సమస్యల చేత చితికిపోయి ఉన్నావా? అనారోగ్య సమస్యల చేత కొట్టబడుతూ ఉన్నావా? విరిగి ఉన్న నా జీవితం ఎలాగ బాగుపడుతుంది అనుకుంటూ ఉన్నావా? అయితే ప్రశ్నించడం మాని, సందేహించడం మాని ఆయన పాదాలు పట్టుకో. ఆయన తప్పనిసరిగా నీ ఎడల కార్యం చేయగలిగిన వాడు. హల్లెలూయా. ప్రార్థన.